శ్రీమాత్రే నమః. భాగవతం అనేది కేవలం పురాణం కాదు, అది మన జీవితానికి ఒక గొప్ప దిక్సూచి. ఈ కథలు వినడం వల్ల మన మనసులోని భయాలు, సందేహాలు తొలగిపోయి జీవితంలో ధైర్యంగా ముందుకు సాగే శక్తి వస్తుంది. ముఖ్యంగా కాళీయ మర్దనం కథ వింటే ఎంతటి భయంకరమైన సమస్యలు అయినా ఎదుర్కోవచ్చనే ఆత్మవిశ్వాసం మనలో పెరుగుతుంది. ఈ కథలోని ప్రతి అక్షరం ఒక ఆశా కిరణంలా పనిచేసి మనలోని ప్రతికూల ఆలోచనలను, భయాన్ని తొలగిస్తుంది. బృందావనంలో ప్రజలు, పశువులు ఒక ప్రశాంతమైన జీవితాన్ని గడుపుతున్నారు. వారికి యమునా నది జీవనాధారం. కానీ ఒకసారి యమునా నది నీరు విషమయం అయ్యింది. నదిలో కాళియా అనే భయంకరమైన విషపూరితమైన నాగుపాము ఉండేది. దాని విషంతో నదిలోని జీవులన్నీ చనిపోయాయి. నది గాలి కూడా విషంతో నిండిపోయింది. ఆ నీళ్లు తాగిన పశువులు, పక్షులు ప్రాణాలు కోల్పోయాయి. బృందావన వాసులు భయంతో వణికిపోయారు. వారి భయాన్ని చూసి శ్రీకృష్ణుడు చలించిపోయాడు. తన ప్రజలను, పశువులను ఈ విషం నుండి కాపాడాలని నిర్ణయించుకున్నాడు. ఒకరోజు సాయంత్రం శ్రీకృష్ణుడు యమునా నది ఒడ్డున ఉన్న ఒక ఎత్తైన చెట్టుపైకి ఎక్కాడు. గోబాలురు, గోపికలు భయంతో కేకలు వేశారు. ఆ చెట్టుపై నుంచి శ్రీకృష్ణుడు నేరుగా నదిలోని విషపు నీటిలోకి దూకాడు. అతని దివ్యమైన శరీర స్పర్శతో నదిలోని విషపు పొగ చెదిరిపోయింది. నదిలోకి ఒక పెద్ద సుడిగుండం ఏర్పడింది. ఆ శబ్దానికి, ఆ అల్లరికి కాళీయ సర్పం కోపంతో బయటకు వచ్చింది. కాళీయ సర్పం శ్రీకృష్ణుణ్ణి చూసి ఆగ్రహంతో ఊగిపోయింది. దాని 100 తలలను పైకెత్తి కృష్ణుడు పైకి పంపి భయంకరమైన విషాన్ని వెదజల్లడం ప్రారంభించింది. కానీ శ్రీకృష్ణుడు అలుపెరగకుండా చాకచక్యంగా దాని తలలపై ఒకదాని తర్వాత ఒకటిగా దూకుతూ పోరాడాడు. కాళీయ ఎంత ప్రయత్నించినా చిన్ని కృష్ణుణ్ణి కనీసం తాకలేకపోయింది. చివరికి అలసిపోయి కృష్ణుని కాళ్ళ కిందకి నలిగిపోయింది. తన భర్త ఓడిపోవడం చూసిన కాళీయ భార్యలు శ్రీకృష్ణుని పాదాలపై పడ్డారు. వారు చేతులు జోడించి, కృష్ణ, మాకు అభయం ప్రసాదించు. మా భర్త చేసిన తప్పులకు క్షమించు. ఆయన అహంకారంలో ఉన్నాడు, కానీ నీ శక్తిని తెలుసుకోలేకపోయాడు. దయచేసి మా భర్తను చంపవద్దు అని కన్నీరు కార్చారు. వారి భక్తికి, ప్రార్థనలకు శ్రీకృష్ణుడు కరుణించాడు. కాళియా భార్యల ప్రార్థనను విన్న శ్రీకృష్ణుడు కాళియా సర్పంపై నృత్యం చేశాడు. ఈ నృత్యం కాళీయ తలపై ఉన్న అహంకారాన్ని, విషాన్ని పూర్తిగా హరించి వేసింది. కృష్ణుడు దాని తలపై తన దివ్యమైన పాదముద్రను ఉంచి, కాళియా, నువ్వు ఈ నదిని విడిచి వెళ్ళిపో. నా పాదముద్ర నీ తలపై ఉన్నంత వరకు నీకు ఎవరూ హాని చెయ్యలేరు అని ఆజ్ఞాపించాడు. కాళియా సర్పం క్షమాపణ వేడుకొని నదిని విడిచిపెట్టి వెళ్ళిపోయింది. యమునా నది నీరు మళ్ళీ స్వచ్ఛంగా, పవిత్రంగా మారిపోయింది. బృందావన వాసులు శ్రీకృష్ణుణ్ణి స్తుతించి ఆనందంతో ఉప్పొంగిపోయారు. ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.